ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో ఇప్పుడు ఒక వెరైటీ కేసు నడుస్తుంది. అదేంటంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు కానీ, లోకేష్ కానీ, అచ్చెన్నాయుడు కానీ వీళ్ళందరూ నామినేషన్ వేస్తారు కదా ఎన్నికల్లో పోటీ కోసం ఎమ్మెల్యేలుగా. అలా వేసినప్పుడు వాళ్ళ అఫిడవిట్లో వాళ్ళ నేరాలు, అంటే వాళ్ళ మీద మోపబడ్డ అలెజెడ్ ఆరోపణగా ఉన్నటువంటి నేరాలకు సంబంధించినటువంటి డీటెయిల్స్ అందులో కంపల్సరీ మెన్షన్ చేయాలి. ఎవరైనా సరే జగన్మోహన్ రెడ్డి మెన్షన్ చేయాలి, పవన్ కళ్యాణ్ మీద ఏమైనా ఆయన మెన్షన్ చేయాలి, చంద్రబాబు నాయుడు మెన్షన్ చేయాలి. అట్లా ప్రతి ఎమ్మెల్యే కూడా తన మీద ఉన్నటువంటి కేసుల విషయం డెఫినెట్లీ మెన్షన్ చేయాలి. అట్లా మెన్షన్ చేస్తున్న టైంలో వాళ్ళు ఏదైనా సరైనటువంటి ఇన్ఫర్మేషన్ కనుక అక్కడ ఇవ్వకపోతే ఆ నోటి ఆ నోటి ఆ నామినేషన్ని రిజెక్ట్ చేసేటువంటి అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఇట్లాంటివి చాలా సీరియస్గా తీసుకుంటుంది. ఆస్తులు వివరాలు కావచ్చు, క్రిమినల్ కేసులు కానీ ఇంక వేరే రకమైన కేసులు ఏమైనా ఉన్నప్పుడు అది కంపల్సరీ ఎమ్మెల్యే క్యాండిడేట్లో క్యాండిడేచర్గా వాళ్ళు అప్లై చేస్తున్న టైంలో డెఫినెట్లీ హండ్రెడ్ పర్సెంట్ అది కన్ఫామ్గా క్యాన్సిల్ చేయాలి. అయితే ఈ వివరాలు, ఈ కేసు వివరాలన్నీ ఆంధ్రప్రదేశ్ పోలీస్ దగ్గర, ఈ డీజీపీ దగ్గర ఉంటాయి అనేది తెలుగుదేశం పార్టీ చేస్తున్నటువంటి ఆరోపణ. సో వాళ్ళే ఇవ్వాలి, మాకు ఇవ్వట్లేదు అనేసి కోర్టుకు ఎక్కింది తెలుగుదేశం పార్టీ. ఉమేష్ చంద్ర కావచ్చు, దమ్మాలపాటి శ్రీనివాస్ వీళ్ళు హైకోర్టులో వాదనలు వినిపిస్తున్నారు, మాకు డీటెయిల్స్ ఇవ్వమంటే ఇవ్వట్లేదు వాళ్ళు అనేసి. దాని మీద కోర్టు సీరియస్ అయింది. జడ్జి గారు కాస్తంత ఆగ్రహం చూపించారు. మీరు రఘురామకృష్ణరాజు కేసులో మీరే ఏపీ డీజీపీ తాలూకా వాళ్ళే అంట కదా ఇచ్చింది, వాళ్ళు చెప్తున్నారు. మరి ఇప్పుడు ఇవ్వడానికి ఏంటి మీకు ప్రాబ్లము? అవతల ఎలక్షన్ నోటిఫికేషన్ టైం వచ్చేసింది, వాళ్ళు అప్లై చేసుకోవాలి, అఫిడవిట్లో మొత్తం రాసుకోవాల్సి ఉంటుంది వాళ్ళు ఎలక్షన్ అఫిడవిట్లో, మీరు అట్లా ఇవ్వకపోవడం ఏంటి అనేసి కోర్టు వాళ్ళ పట్ల సీరియస్ అయింది. అయితే పూర్తి వివరాలు ఇవ్వటం ఎట్లా కుదురుతుంది అనేది వాళ్ళ వైపు నుంచి కూడా ఒక రకమైనటువంటి ఏమంటారు ఆర్గ్యుమెంట్ జరిగింది. దానికి కోర్టు సమాధానం చెప్తూ ఎలక్షన్ కమిషన్ కోరేటువంటి ప్రతి డీటెయిల్ని ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది, అది ఒక కంపల్షన్ కాబట్టి రేపొద్దున వాళ్ళు నోటిఫికే నామినేషన్లో వేసుకోవాలి, అదంతా వేసుకున్నప్పుడే వాళ్ళు అఫిడవిట్లో దాన్ని పొందుపరుచుకోగలుగుతారు, తద్వారా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకు ఒక ఐడియా వస్తుంది, మీరు ఇవ్వాల్సిందే అనేసి కోర్టు చాలా స్ట్రాంగ్గా ఇచ్చింది ఆర్డర్. అట్లాగే పదహారో తారీఖుకి ఈ కేసుని వాయిదా వేసింది. సో ఎలక్షన్ టైంలో ఇట్లాంటి పరిస్థితులు కూడా ఉంటాయి అనేసి చాలా విచిత్రంగా మాట్లాడుకుంటున్నారు అందరూ.